మా పని అంతా కూడా చాలా స్పీడ్గా అయితే ఉంటుంది అనమాట. విత్ ఇన్ 1 అవర్లో అంతా మొత్తం వర్క్ అంతా.
ఓం నమ శివాయ. సర్వే జన సుఖినోభవంతు. మనం శ్రీరంగం టెంపుల్ గురించి పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా.
సరే అయితే మనం అయితే నమ శివాయ, అరుణాచల శివ, ఓం నమో శ్రీ రంగనాథ స్వామి నమో నమః. ఓం నమ శివాయ, సర్వే జన సుఖినోభవంతు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం అయితే చూడొచ్చండి, శ్రీరంగం శ్రీ రంగనాథ స్వామి వారి టెంపుల్ గోపురం అయితే మనకైతే క్లియర్ గా అయితే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ఆ దృశ్యాన్ని తిలకించవచ్చు. అదే విధంగా మనకి ఏంటంటే వరల్డ్ లో బిగ్గెస్ట్ గోపురం కూడా ఇదేనమాట. సరే అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. ఈ ఇటు సైడ్ అనమాట బస్ స్టాండ్ ఉంది, శ్రీరంగం బస్ స్టాండ్. ఒకసారి అయితే మనం అయితే క్లియర్ గా చూడొచ్చు. బస్సులు అయితే వెళ్తున్నాయి కదా, చాలా చిన్న సందులో అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. అయితే ఇప్పుడు శ్రీరంగం టెంపుల్ కి అయితే రావడం అయితే జరిగింది. మన యాత్రికులు అందరూ కూడా ఆ శ్రీ రంగనాథ స్వామి వారి టెంపుల్ కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
యాత్రికులు అందరూ కూడా శ్రీరంగం టెంపుల్లో దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. మనకి ఈ టెంపుల్లో విగ్రహమూర్తులు వెనకాల నల్లటి ఆకారంతో విష్ణుమూర్తి అవతారం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ విష్ణుమూర్తిని అయితే చూడకుండా ఈ విగ్రహమూర్తులే ఆ స్వామివారిని చూసి బయటికి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆ తప్పు అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వెనకాల ఉన్న విగ్రహమూర్తిని కూడా చూడాల్సిందిగా కోరుచున్నాను.
మనం ఇప్పుడైతే శ్రీరంగంలో అయితే దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు టెంపుల్ క్లోజ్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. అయితే శ్రీరంగంలో అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే బస్ పార్కింగ్ లో ఎన్ని బస్సులు అయితే వచ్చినాయో చూడండి. యాత్రి బస్సులు మన బస్సులు వచ్చేటప్పటికి ఇక్కడైతే ఇలా ఉన్నాయన్నమాట. లాస్ట్ లో మొత్తం కూడా చూడొచ్చు. ఇక్కడైతే భోజనాలన్నీ పెట్టిన తర్వాత ఎవరు గమ్యస్థానానికి వాళ్ళైతే మన బస్సులు శ్రీరంగంలో అయితే ఇటు ఎటు చూసినా కానీ బస్సులే కనపడుతున్నాయి కదా. మన బస్ పార్కింగ్ మొత్తం కూడా శ్రీరంగంలో ఈ ఒకటి అయితే ఉండడం అయితే జరిగింది. దీని పక్కనే వాష్రూమ్స్ అయితే ఉండడం అయితే జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను.
శ్రీరంగంలో శ్రీ రంగనాథ స్వామివారి దర్శనాలు పూర్తి చేసుకుని టిఫిన్ చేసి మనం ఇక్కడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగినది.
శ్రీరంగం టెంపుల్ దగ్గరలో ఉన్న కావేరీ నది అండి, మనం అయితే చూడొచ్చు అనమాట. ఇప్పుడు కావేరీ నది మీద బ్రిడ్జి మీద అయితే మనం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది శ్రీరంగానికి ఆ టెంపుల్ కి దగ్గరలో అయితే ఉండడం అయితే జరిగింది అనమాట.
మనం శ్రీరంగం నుంచి కన్యాకుమారి వెళ్ళే రోడ్డు మార్గంలో బస్ స్టాండు లేదా ఎయిర్పోర్టో తెలియదండి, చాలా పెద్దగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఆటోలు కానీ బస్సులు కానీ చాలా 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 ఎక్కువ అయితే ఉండడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఆ విజువల్స్ అయితే చూడవచ్చు అనమాట. ఇప్పుడు మనం అయితే టోల్ గేట్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది.
మనం అయితే ఇప్పుడు మధురై అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు
మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్ అయితే మధురై అయితే రావడం అయితే జరిగిందండి. శ్రీరంగంలో నిన్నైతే దర్శనాలు అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం వెహికల్స్ వచ్చేటప్పటికి కోనేరు పక్కన అయితే పార్క్ చేయడం అయితే జరిగినది.
మదురైలో తమిళనాడు స్పెషల్ సాంబార్ ఇడ్లీ అయితే మనం అయితే తినడం అయితే జరిగినది.
నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్ మధురై అయితే రావడం అయితే జరిగింది. ఇది వెస్ట్ టవర్ అన్నమాట. మనం అయితే ఇక్కడైతే సెల్ ఫోన్లు అయితే భద్రపరచుకుని మనం అయితే లోపలికి అయితే దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. మనం అయితే చూడొచ్చు, ఎంతో అద్భుతంగా ఉంది కదండి. కాకపోతే ఏంటంటే మొత్తం కూడా వర్క్ అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను.
యాత్రికులందరికీ కూడా దర్శనాలు ఎంతో అద్భుతంగా 10:00కల్లా అయిపోయినాయండి. మనకి మేము వెళ్ళిన సమయానికి మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్లో భక్తుల రద్దీ కొంచెం తక్కువ ఉండడం వల్ల మనకందరికీ కూడా చాలా తక్కువ టైంలోనే అమ్మవారి దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. కొంతమందికి అయితే ఇక్కడైతే ఫొటోస్ అయితే తీయడం అయితే జరిగినది. మదురైలో అయితే వంట అయితే చేయనివ్వలేదండి. వెళ్ళే రోడ్డు మార్గంలో పచ్చని పొలాల మధ్యలో చక్కని వాతావరణంలో అయితే వంట అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది.
ఈ రోజు కర్రీస్ అండి మొత్తం కూడా 4 పొయ్యిల మీద వండడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి. మా పని అంతా కూడా చాలా స్పీడ్గా అయితే ఉంటుంది అనమాట. విత్ ఇన్ 1 అవర్లో అంతా మొత్తం వర్క్ అంతా కంప్లీటెడ్ అయిపోతుంది. ఎన్ని వెరైటీస్ అయినా.
కన్యాకుమారి ఇంకా 60 కిలోమీటర్లు ఉందండి కన్యాకుమారి. చాలా అద్భుతంగా అందంగా చాలా లొకేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. రోడ్డు అంతా కూడా మనకి శ్రీరంగం నుంచి కన్యాకుమారి వెళ్ళేంత వరకు కూడా చాలా అద్భుతంగా ఉన్నది. మనకి ఇక్కడ చూడండి, అందమైన లొకేషన్ మీకు ఆల్రెడీ చూపించాను. కాకపోతే చిన్నప్పుడు మేఘాలు మేస్తున్నాయని చిన్నప్పుడు మనం చాలా మంది కూడా చెప్పేవాళ్ళు. అది రియల్ గా మీకు అయితే క్లియర్ గా చూపిస్తున్నాను అనమాట. చూడండి మరి ఎలాంటి అద్భుతాలు మరి మన ఒక్క ఛానల్లో మాత్రమే దొరుకుతాయి అనమాట. MG RAJU TRAVELS లో మాత్రమే ఇలాంటి మంచి మంచి అద్భుతాలన్నీ చూపించగలం అనమాట. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ చేసి కామెంట్ చేస్తుందిగా చూస్తున్నారు.
ఇంకొక ముఖ్య విషయం అండి, తమిళనాడు మొత్తం కూడా రోడ్లన్నీ హైవేలు చాలా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. అలాగే లొకేషన్స్ కూడా చాలా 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 అద్భుతంగా అందంగా ఉండడం అయితే జరిగినాయి. ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్యాన్స్ అయితే ఎక్కువగా ఉండడం అయితే జరిగింది. ప్రతిదీ కూడా మీకైతే చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. మనకి కనిపిస్తున్న ఫ్యాన్లు మొత్తం కూడా కరెంటు తయారీకి ఉపయోగించడం అయితే జరుగుతుందన్నమాట. చాలా చాలా పెద్ద ఫ్యాన్లు అనమాట. ఇలా వేలాది కొద్దీ ఈ ఫ్యాన్లు అయితే మన రోడ్డు మార్గం నిండా కనిపించడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉన్న దృశ్యాలు మనం ఇప్పుడు చూడవచ్చు.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న దృశ్యం చాలా అద్భుతంగా చాలా సుందరంగా అయితే ఉండడం అయితే జరిగింది. సుమారుగా ఫ్యాన్లు వచ్చేటప్పటికి 200 నుంచి 400 ఫ్యాన్లు ఒకే చోట ఉండడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఫ్యాన్ల సహాయంతో మనకైతే కరెంట్ అయితే తయారయ్యడం అయితే జరుగుతుంది అనమాట. గాలి ద్వారా ఫ్యాన్లు తిరగడం వల్ల ఈ కరెంట్ సప్లై అవుతుంది. ఇప్పుడు మనం అయితే కన్యాకుమారి అయితే రావడం అయితే జరిగిందండి. భక్తులందరికీ కూడా దర్శనానికి అయితే తీసుకెళ్లడం అయితే జరిగింది. ఇక్కడ షాపింగ్ కూడా చాలా అద్భుతంగా చేశారు ప్రతి ఒక్కరు. నెక్స్ట్ వీడియో ఆ వీడియో రావడం అయితే జరిగింది. పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.